శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. Welcome to my channel. నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం శని మహాదశలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి శని గోచార ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. శని అనగానే మనకు అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని అని అంటాం. ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. కానీ ఏలినాటి శని అదే సాడే సాతి అని అంటాం, ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. అంటే ఈ శని ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు, అష్టమ శని రెండున్నర సంవత్సరాలు, అర్ధాష్టమ శని రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. శని అంటే చాలామందికి భయం. కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, శని అనేది శిక్షించే గ్రహం కాదు, న్యాయం చేసే గురువు. శని డిలే మాస్టర్ కానీ డెనీ మాస్టర్ కాదు. కొద్దిగా పనులు ఆలస్యం అవుతాయి కానీ పనులు అవ్వకుండా మాత్రం చూడడు. కాబట్టి శని అనేది శిక్షించే గ్రహం కాదు, న్యాయం చేసే గురువు లాంటివాడు. అతను మన కర్మలకు ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. అతని దృష్టి మన జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. శని దృష్టి మన జీవితాన్నే మార్చేస్తూ ఉంటుంది. అయితే ఈ శనిగ్రహ స్వభావం ఎలా ఉంటుంది అంటే, శనిగ్రహం క్రమశిక్షణ, శ్రమ, ధర్మం, న్యాయం యొక్క ప్రతీక. క్రమశిక్షణ నేర్పుతుంది, శ్రమ పెడుతుంది, ధర్మం వైపు నడిపిస్తుంది, న్యాయాన్ని న్యాయంగా ఉండమని చెప్తుంది. ఆయనకు ఇష్టం ఏమిటి అంటే నిజాయితీగా ఉండి కష్టపడేటువంటి వారిని ఎప్పుడూ కూడా చేతిలో పట్టుకొని పైకి తీసుకొస్తాడు శనైశ్వరుడు. అలసత్వము, అబద్ధము, మోసము ఇవన్నీ కూడా శని దృష్టిలో తట్టుకోలేవు. కాబట్టి అలసత్వము, అబద్ధాలు ఆడినా, మోసాలు చేసినా కానీ శని వాళ్ళను వదిలిపెట్టడు. అందుకే శని మహాదశలో జీవిత జీవితం పరీక్షలతో నిండుతూ ఉంటుంది. శని మహాదశలో జీవితం అనేటువంటిది ఒక పరీక్షలాగా నడుస్తూ ఉంటుంది. కానీ ఫలితంగా మాత్రం మనం అనుకున్నటువంటి దాన్ని చేసి పెడుతుంది. పరీక్షలు పెట్టినప్పటికీ కష్టపడి న్యాయబద్ధంగా ఉండి, ధర్మం వైపుగా ఉండి, క్రమశిక్షణగా కష్టపడితే మాత్రం శని మనకు కోరుకున్నటువంటి దాన్ని అందించుతాడు. శని మహర్దశ వ్యవధి, శని మహర్దశ అంటే మొత్తము పంతొమ్మిది సంవత్సరాలు శని మహర్దశ ఉంటుంది.
ఈ కాలము మన జీవితంలో రూపం మార్చే సమయము. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో మనకు శని క్రమశిక్షణను నేర్పిస్తూ ఉంటాడు. శని దశాకాలము పంతొమ్మిది సంవత్సరాలు. ఈ పంతొమ్మిది సంవత్సరాలలో శని మనకు క్రమశిక్షణ నేర్పిస్తాడు. కర్మ, మనకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ ఫలితాన్ని మనకు చూపిస్తూ ఉంటాడు. నిజాయితీగా జీవించమని చెప్తూ ఉంటాడు. మహాదశ ప్రారంభము ఇది మొదటి సంవత్సరము, మొదటి దశ. మొదటి సంవత్సరాలలో మనకు అనుభవించే పరిస్థితులు ఎలా ఉంటుంది అంటే, మొదటి దశ అంటే పంతొమ్మిదిని డివైడెడ్ బై చేస్తే ఆరు పాయింట్ మూడు, అంటే ఆరు సంవత్సరాల మూడు నెలల వ్యవధి తీసుకుంటే మొదటి దశగా భావిస్తే, ఈ మొదటి దశలో మనకు పాత పనులన్నీ కూడా, పాత పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిలిచిపోతాయి, ఆగిపోతాయి. ఆ పనులు ముందుకు సాగవు. ఆర్థిక ఒత్తిడులు ఎక్కువవుతాయి. కొత్త మార్గంలో నడవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పాత పనులు కాకపోయేసరికి కొత్త పనులను వెతుక్కోవడంలో మనం శ్రద్ధ చూపెడతాం. కానీ అదే సమయంలో శని మన కర్మ మార్గం స్పష్టంగా చూపిస్తూ ఉంటాడు. అదే సమయం లోపల శని మనకున్నటువంటి కర్మ ఏమిటి, ఆ కర్మను మనకు స్పష్టంగా చూపిస్తూ ఉంటాడు. ఇది మనలో సహనాన్ని, నియమము, సమయ విలువను నేర్పించే దశ అని చెప్పుకోవచ్చును. ఇక మధ్య దశ మళ్ళీ ఆరు నెలల మూడు నెలలు కలుపుకుంటే పన్నెండు సంవత్సరాల ఆరు నెలలు. పన్నెండు సంవత్సరాల ఆరు నెలలు రెండో దశ నడుస్తుంది. కాబట్టి ఈ మధ్య దశలో శని మనకు జీవిత పాఠాలను కఠినంగా నేర్పుతూ ఉంటాడు. జీవిత పాఠాలు ఎట్లా ఉంటాయనేటువంటి దాన్ని స్కూల్లో హెడ్ మాస్టరు బోధించినట్టుగా మనకు కఠినంగా చెప్తూ ఉంటాడు. సంబంధాలు, పరీక్షలు ఎదుర్కొంటూ ఉంటాం. సంబంధాలు, మనకున్నటువంటి సంబంధాలన్నింటిలో కూడా పరీక్షలు లాంటివి వచ్చి అవన్నిటినీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ కష్టాలు మనకు పరగతి మరియు చెందిన వ్యక్తిగా మారుస్తూ ఉంటాడు. కష్టాలు మనందరినీ కూడా ఆ పరిణితి ఏదైతే ఉంటుందో ఆ పరిమితికి చెందినట్టుగా ఆ వ్యక్తిని మారుస్తూ ఉంటాడు. ఈ దశలో కష్టపడి పనిచేసే వారికి శని ఆశీర్వాదం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక చివరి దశ పన్నెండు సంవత్సరాల ఆరు నెలల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు చివరి దశ. ఈ శని మహాదశ చివరిలో జీవితకాలంలో స్థిరత్వము, గౌరవము, ధనప్రాప్తి కలుగుతాయి. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు కష్టపడిన దానికి స్థిరత్వాన్ని చూపెడతాడు. గౌరవం పెరుగుతూ ఉంటుంది, మనకు ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. మన కర్మ ఫలితాలు సమృద్ధిగా తిరిగి మనకు అందిస్తూ ఉంటాడు.
ఈ సమయంలో ఆత్మవిశ్వాసము మరి పరిపక్వత ఇచ్చేటువంటి కాలం, మనం కోరుకున్నటువంటి దాన్ని మనకి ఇచ్చేటువంటి కాలం అని చెప్పుకోవచ్చును. ఇది మూడవ దశలో. మొదటి దశలో కఠినంగా చూస్తూ ఉంటాడు. రెండవ దశలో మనకున్నటువంటి ఆలోచనా శక్తిని మంచి మార్గం వైపు నడిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మూడవ దశలో మనం కోరుకున్నటువంటి దాన్ని అందించేటువంటి వాడుగా ఉంటాడు. శని కష్టపెట్టినా కానీ ఫలితాన్ని మాత్రం ఇస్తూ ఉంటాడు. కాబట్టి శని డిలే మాస్టర్ అవుతాడు కానీ డినే మాస్టర్ కాదు. ఇది మాత్రం అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. మనకు మనిషి తత్వము, మనిషి విలువ, మన ఉద్యోగము, మన పనితత్వము, మనం చేసేటువంటి పనులు, మనకున్నటువంటి కర్మ అన్నిటినీ కూడా ఈ శని దశ మనకు చూపెడుతూ ఉంటుంది. కాబట్టి శని దశ అనేటువంటిది మనకొక మనిషి సామర్థ్యతను చాటుకుంటుంది, మనము కష్టపడేటువంటి శక్తిని పెంచుతూ ఉంటుంది శని మహర్దశ. కాబట్టి మనం ఏ పాత్రం పట్టు విడవకుండా, ఎలాంటి అడ్డదారులు తొక్కకుండా న్యాయబద్ధంగా వెళితే మాత్రం శని మన మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు. ఇక గోచార శని అంటే గోచార శని అంటే ఏమిటి? గోచారం అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటిది, ఏ రాశిలో ఉన్నాడో ప్రస్తుతానికి ఉన్నటువంటి రాశి మీనరాశి. ఆ రాశి ఆధారంగా మనం లగ్నానికి జన్మరాశికి కలిగేటువంటి ఫలితాలు. శని గోచారం సుమారు రెండున్నర సంవత్సరాలు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. శని ఒక్కొక్క రాశి లోపల రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తూ ఉంటాడు. దీనిని ఏడున్నర సంవత్సరాలైతే శని సడేసాతి లేదా శని దయ అని అంటారు. గోచార శని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, శని పన్నెండవ రాశిలో, మీ రాశి ఏదైతే ఉంటుందో ఆ రాశికి పన్నెండవ రాశిలో ఉంటే, పన్నెండవ రాశిలో శని గిట్లా ఉన్నట్టయితే వ్యాయాలు పెరుగుతాయి, అంటే ఖర్చులు పెరుగుతాయి, కొత్త బాధ్యతలు అనేటువంటివి వస్తూ ఉంటాయి, ఖర్చులు పెరుగుతాయి, కొత్త బాధ్యతలు మన మీద నెత్తి మీద పడుతూ ఉంటాయి. కానీ అవి తట్టుకొని మనం చేయగలగాలి. ఇక శని జన్మరాశిపై ఉంటే, అంటే తన సొంత రాశి పైన శని ఉన్నట్టయితే, పన్నెండవ రాశి నుంచి తన జన్మ రాశి ఏదైతే ఉందో ఆ రాశిలో సంచారం చేస్తున్నట్టయితే జీవితంలో కీలకమైనటువంటి మార్పులు ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి, ఒత్తిడి ఉంటుంది. జీవితంలో కీలకమైనటువంటి మార్పులను తీస్తూ ఉంటాం. ఉన్న పనిని వదిలేయడం, లేని పనిని వెతుక్కోవడము, ఉన్న స్థలాన్ని వదిలి వేరే స్థలానికి వెళ్ళడం, ఇలాంటి మార్పులు చాలా జరుగుతూ ఉంటాయి. అలాగే దీంట్లోపల ఒడిదుడుకులు ఉంటాయి, మళ్ళా ఒత్తిడులు పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల వచ్చేటువంటి సమస్యలకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఇక శని రెండవ రాశిలో సంచరిస్తే, అంటే మీ జన్మరాశి నుంచి ముందు రాశికి రెండవ రాశికి వచ్చినట్టయితే ఆర్థిక స్థితి, పరీక్ష, మాటల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరం అవుతుంది. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక పరీక్షలాగా ఉంటుంది. మాటల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరం ఉంటుంది. కానీ ఇదే సమయంలో శని మన జీవిత దిశను సరిచేస్తాడు. ఇదే సమయం లోపల జన్మరాశి నుంచి రెండవ స్థానంలో ఉంటే మన జీవితాన్ని అతను సరిచేస్తూ ఉంటాడు. తప్పు అలవాట్లను మార్చేస్తూ ఉంటాడు. మనకున్నటువంటి తప్పు ఆలోచనలు, తప్పు అలవాట్లు ఏవైతే ఉంటాయో అవన్నిటిని కూడా మార్చేస్తాడు. నిజమైన స్థిరత్వాన్ని ఇస్తూ ఉంటాడు ఈ శని. ఇప్పుడున్నటువంటి గోచార రీత్యా శని మీనరాశిలో ఉంటే కుంభరాశి వారికి మొదటి దశ అయిపోయి రెండవ దశ ప్రారంభమైంది. మూడవ దశ ఈ చంద్రుడు మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మొదటి దశ నడుస్తుంది. ఈ మీనరాశి వారికి రెండవ దశ నడుస్తుంది. ఈ మే వృషభ రాశి వారికి వెళ్ళిపోయి స్థిరత్వాన్ని ఏర్పాటు అయిపోయి ఈ కుంభరాశి వారికి కూడా చివరి దశలో ఉంది. చివరి దశలో ఉన్నట్టు అంటే రెండున్నర సంవత్సరాలు కుంభరాశిలో అయిపోయింది. రెండవ స్థానానికి వచ్చాడు. రెండవ స్థానం లోపల అతని జీవితాన్ని మార్చేసి స్థిరత్వాన్ని చూపెట్టి వెళ్ళిపోతాడు శని. కాబట్టి ఇప్పుడున్నటువంటి గోచార శని ఈ మహాదశ శని కలిసినప్పుడు ఇది మానసిక పరీక్షా సమయం అని చెప్పవలేను. గోచార శని మరియు శని మహర్దశ కలిస్తే మాత్రం ఇది మానసికమైనటువంటి పరీక్షలు అని చెప్పవచ్చును. కానీ జీవిత మార్పు కాలం కూడా అవుతుంది. జీవితంలో మార్పులు కూడా అవుతూ ఉంటాయి. ఉదాహరణకు శని మకరంలో గోచరిస్తే పనిలో శ్రమ ఎక్కువ కానీ విజయాలు స్థిరంగా వస్తూ ఉంటాయి. పనిలో శ్రమ ఎక్కువగా ఉంటుంది కానీ విజయాలు స్థిరంగా వస్తూ ఉంటాయి. శని మీ జీవితంలో శుభస్థానంలో ఉంటే ఈ కాలం బంగారు అవకాశం అని చెప్పవచ్చును. ఇక మరి దీనికి పరిహారాలు ఏం చేసుకోవాలి? శని మహాదశలో గోచారంలో అనుసరించవలసినటువంటి పరిహారాలు ఏమిటి అంటే, శనివారం నల్ల బట్టలు ధరించవద్దు. కానీ నల్ల నువ్వులు, నూనె, ఉడకబెట్టి ఉడకబెట్టిన అన్నము, జొన్న అన్నము దానం చేయడం మంచిది. ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీసా చదవడం మంచిది. ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శించుకొని మూడు ప్రదక్షిణ మీ పేరు చెప్పుకొని మూడు ప్రదక్షిణాలు చేసి హనుమాన్ చాలీసా చదవడం ఉత్తమమైనటువంటి ఫలితం. శనైశ్వరుని ఆలయంలో నూనె దీపం వెలిగించడం ఉత్తమం. వృద్ధులకు బలహీనులకు సహాయం చేయడము. నీతి నిజాయితీతో జీవించండి, శని ప్రసన్నుడవుతాడు. నీతితో నిజాయితీతో ఉంటే శని మాత్రం ప్రసన్నుడై మన కష్టాలన్నీ తీరుస్తూ ఉంటాడు. ఈ శని మహర్దశ లేదా గోచారము మన జీవితాన్ని శ్రమతో పరీక్షిస్తాయి. కానీ చివర్లో మనకు గౌరవము, స్థిరత్వము, ఫలితాన్ని అన్నీ కూడా ఇచ్చి వెళ్ళిపోతాడు. శని శుభదృష్టి మీద ఉండాలని కోరుకుంటూ ఉంటా. అంటే శని మీ మీద శుభదృష్టి ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.